బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. బండి సంజయ్ నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై.
జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, సిరిసిల్ల పట్టణ ప్రజానీకానికి మరియు మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, భారతీయ జనతా పార్టీ అంటే ప్రజల్లో కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఒక నమ్మకం. భారతీయ జనతా పార్టీ అనేది ఒక సిద్ధాంతం, ఒక సాంప్రదాయవాదం, ఒక జాతీయవాదం, హిందుత్వం. దాన్ని ఒక సిద్ధాంతం గల భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని ఈరోజు ఇక్కడున్నటువంటి అధినాయకత్వం తుంగల తొక్కి అర్హత లేని వారికి బాధ్యతలు అప్పజెప్పడం చాలా హేయమైనటువంటి చర్యగా భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ పట్టణ ఒక ప్రధాన కార్యదర్శిగా నేను మూడు పర్యాయాలు పనిచేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకొని కార్యక్రమాలకు కానీ పనిచేయడం జరిగింది. గత ప్రభుత్వంలో, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో కేసులు మీదేసుకొని జైలు పాలయ్యి ఈరోజు కోర్టు చుట్టూ తిరుగుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీలో క్రియాశీల సభ్యత్వం కలిగి బాధ్యతలు వహించి పార్టీకి అండదండలుగా ఉంటూ పార్టీకి సేవ చేస్తున్నటువంటి నికాసైనటువంటి కార్యకర్తలను గుర్తించకుండా ఈరోజు కనీసం నామినేషన్ వేయనటువంటి వ్యక్తికి ఈరోజు సిరిసిల్ల పట్టణ అధ్యక్ష పదవిని అంటగట్టడం చాలా హేయమైనటువంటి చర్యగా నేను భావిస్తూ ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఐదు జనవరి రెండు వేల ఇరవై ఐదు రోజున ఆర్యవైశ్య భవనంలో ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ ఆధ్వర్యంలో పదమూడు మంది నామినేషన్ వేయడం జరిగింది. అందులో ఎన్నిక బైలా ప్రకారము నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తి వారికి అర్హత కలిగి లేరు కాబట్టి వారి నామినేషన్ను తిరస్కరించడం జరిగింది. మిగతా పది మంది వారు నలభై ఐదు సంవత్సరాల లోబడి ఉన్నారు. వాళ్ళు ప్రతి బైలా ఎన్నిక బైలకు అర్హత కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. అందులో ఎంతోమంది సీనియర్ కార్యకర్తలు, సీనియర్ నాయకులు నామినేషన్ వేయడం జరిగింది. వారిని గుర్తించకుండా ఈరోజు కనీసం క్రియాశీల సభ్యత్వం లేనటువంటి దుమాల శ్రీకాంత్ అనే వ్యక్తికి పట్టణ అధ్యక్ష పదవి అంటగట్టడం అనేది ఇది సరైన పద్ధతి కాదు. ఇది ఎవరి కుటుంబ పార్టీ కాదు, కుల పార్టీ కాదు. ఇది ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రకటించుకోవడం, ఇలాంటి నియామకాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఈ యొక్క నియామకాన్ని అధిష్టానం దృష్టిలో పెట్టుకొని రద్దుపరచాలని చెప్పేసి ఈ సభాముఖంగా నేను విన్నవించుకుంటున్నాను. ఇదే విధంగా వేములవాడ కాన్స్టిట్యున్సీలో భీమారం, మేడిపల్లి మండలాలలో అక్కడ లింగంపల్లి శంకర్ అనే శంకరన్న, ఆడి ప్రవీందర్ అన్నను అక్కడ ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అక్కడ మండల అధ్యక్షులను మండల ఎన్నుకోవడానికి సీనియర్ల అభిప్రాయం స్వీకరించడం జరిగింది. ఇక్కడ అలాంటిది ఏ ఒక్క సీనియర్ కార్యకర్త కావచ్చు, సీనియర్ నాయకుల అభిప్రాయం సేకరించకుండా వారికి దుమాల శ్రీకాంత్కి బాధ్యత అప్పజెప్పడం అనేది చాలా హేయమైనటువంటి చర్య. చాలా మంది అసమ్మతితో ఉన్నారు. రేపు రానున్న స్థానిక ఎన్నికలలో కూడా ఈ యొక్క ప్రభావం మీకు చూపుతుంది. రానున్న ఎన్నికల్లో రేపు వచ్చేటువంటి సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ జెండా ఎగరాలంటే సీనియర్ కార్యకర్తలను, సీనియర్ నాయకులను ఎంతైనా గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను చాలా ఆవేదనతో ఈ యొక్క నా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీలో నిఖార్సుగా ఎలాంటి ఆశ పడకుండా, ప్రలోభాలకు లొంగకుండా మేము భారతీయ జనతా పార్టీకి సిద్ధాంతానికి లోబడి పార్టీ జెండా కోసం పనిచేస్తా ఉన్నాము. ఈరోజు ఆ సిద్ధాంతాన్ని తుంగలదొక్కుతా ఉన్నారు పార్టీ పెద్దలు. పార్టీ పెద్దలకు ఇది కనబడతలేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. భూ కబ్జా కోర్లను, భూములు దగాకోర్లను, భూములు జాగలను రిజిస్ట్రేషన్, దొంగ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లను చేసుకునేటువంటి వ్యక్తులకు మీరు బాధ్యత అప్పచెప్తే రేపు నా రానున్న ఎన్నికల్లో సిరిసిల్లాలో చాలా మీరు పార్టీకి నష్టం జరుగుతుంది, కార్యకర్తలకు కూడా నష్టం జరుగుతుంది. పార్టీని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఎంతమంది అయితే ఉన్నారో వారికి చాలా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. కనుక ఈ యొక్క ఈ నియామకాన్ని వెంటనే రద్దుపరిచి అర్హులైనటువంటి క్రియాశీల సభ్యత్వం కలిగి అర్హులైనటువంటి కార్యకర్తలను గుర్తించి పట్టణ పదవి, పట్టణ అధ్యక్ష పదవి ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా మేము ఈ పత్రికా ముఖంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీలో దేశంలో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారి యొక్క చరిష్మా ఏ విధంగానైతే దేశంలో అంతటా నడుస్తూ ఉన్నదో, మన కరీంనగర్ కాన్స్టిట్యున్సీలో గౌరవ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రివర్యులు గౌరవనీయులు బండి సంజయ్ అన్న గారి యొక్క చరిష్మా ఆ రకంగా పనిచేస్తుందని చెప్పేసి కూడా నేను ఈ నేను విన్నవించుకుంటున్నాను.
రానున్న స్థానిక ఎన్నికల్లో బండి సంజయ్ కుమార్ అన్నగారు ఈ యొక్క స్థానిక ఎన్నికలలో భారీ మెజార్టీగా కార్యకర్తలను గెలిపించుకోవాలనుకుంటే అన్న దండం పెట్టి చెప్తున్నాను, ఈ యొక్క నియామకాన్ని మీరు రద్దుపరిచి, వెంటనే రద్దుపరిచి నిజమైనటువంటి నిఖాసైనటువంటి పార్టీకి కట్టుబడి, పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను గుర్తించి వారికి బాధ్యతలు అప్పచెప్పండి అన్న. లేదంటే రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ కనుమరుగైపోతుంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అంటే సిరిసిల్ల ప్రజలలో చాలా నమ్మకం కలిగి ఉండేది. ఇప్పుడు సిరిసిల్లలో ప్రజలు ఏ రకంగా చర్చించుకుంటున్నారనేది మీరు ఒకసారి ఓపెన్ సర్వే కూడా చేయించండి అని చెప్పేసి ఈ నేను పత్రికా ముఖంగా నేను విన్నవించుకుంటున్నాను. భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతం కలిగిన ఉన్నటువంటి పార్టీ. మేము భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తూ ఉన్నాము. రెండు వేల పదహారులో భారతీయ జనతా పార్టీ సిరిసిల్ల మండల అధ్యక్షునిగా పనిచేశాను. మూడు పర్యాయాలు సిరిసిల్ల పట్టణ ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. మూడు ఎన్నికల్లో రెండు వేల పదమూడులో సర్పంచ్గా ఎన్నిక చేశాను. రెండు వేల పద్నాలుగులో ఎంపీటీసీగా ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. ఆ తర్వాత ముష్టిపల్లి గ్రామ పంచాయతీ రెండు వేల పంతొమ్మిదిలో సిరిసిల్ల మున్సిపాలిటీలో విలీనం చేయడం ద్వారా రెండు వేల ఇరవైలో మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ కౌన్సిల్ ఎన్నికల్లో కూడా పోటీ చేయడం జరిగింది. ఈ రకంగా భారతీయ జనతా పార్టీలో ఎంతో మంది కార్యకర్తలు తమ ఇల్లనక వాకిలనక వాళ్ళ సొంత అభివృద్ధిని పక్కన పెట్టి వాళ్ళ యొక్క సొంత ప్రయోజనాలకు కాకుండా పార్టీకి కట్టుబడి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు నిన్నగాక మొన్న వచ్చినటువంటి కనీసం క్రియాశీల సభ్యత్వం లేదు. వారికి మీరు ఏ విధంగానే పట్టణాధ్యక్ష పదవి అప్పచెప్పారని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను.